హన్మకొండలో దీక్ష చేస్తున్న ఉద్యోగస్తుల వద్దకు పీసీసీ హోదాలో వెళ్లి మాటిచ్చి ముఖ్యమంత్రి అయ్యాక రేవంత్ రెడ్డి వారిని రోడ్డెక్కించారని మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి ఆరోపించారు. సమగ్ర శిక్ష ఉద్యోగుల ముఖ్య నేతలను ముఖ్యమంత్రి పిలిపించుకొని మాట్లాడి వారి సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. శాసనసభ సమావేశాలలో తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలు పరిష్కరించే విధంగా కేటీఆర్, హరీష్ రావు దృష్టికి తీసుకెళ్తానని, అసెంబ్లీ సమావేశాల్లో చర్చించే విధంగా ప్రయత్నం చేస్తానని పద్మా దేవేందర్ రెడ్డి పేర్కొన్నారు. శాసన మండలిలో కూడా ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి వీరి సమస్యలపై గలం ఎత్తాలన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ కళ్ళల్లో సంతోషం చూడడం కోసం హైడ్రా తీసుకొచ్చారని, అల్లుడి కళ్ళల్లో సంతోషం చూడడం కోసం లగచర్ల లాంటి సంఘటనలు తీసుకొచ్చాడన్నారు. మార్పు అంటే అభివృద్ధిలో మార్పు అనుకున్నాం, కానీ విగ్రహాల మార్పు అనుకోలేదన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రికి రాష్ట్ర ఆర్థిక విధానం తెలియదని, ఆదాయ వ్యయాలు కూడా తెలుస్తలేదన్నారు. ప్రజల కళ్ళల్లో సంతోషం చూడాలంటే చిన్నపాటి ఉద్యోగస్తులను క్రమబద్ధీకరణ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మెదక్ మున్సిపల్ మాజీ చైర్మన్లు Batti Jagapathi, municipal vice chairman Mallikarjuna Goud, councillor Krishna Reddy, R K Srinivas, Kishore, Medak మండల పార్టీ అధ్యక్షులు అంజాగౌడ్, పట్టణ పార్టీ కో కన్వీనర్లు లింగారెడ్డి, కృష్ణగౌడ్, జుబేర్ అహ్మద్, నాయకులు ప్రభురెడ్డి, కృష్ణయ్య, ఎలక్షన్ రెడ్డి, యాదగిరి, కిష్టయ్య, శ్రీనివాస్, గౌస్, గట్టేష్, రుక్మాచారి, దశరథం, కిరణ్, రంజిత్, చందు పాషా తదితరులు పాల్గొన్నారు.
ఈ నిరవధిక సమ్మెలో భాగంగా పాఠశాల, మండల, కాంప్లెక్స్ అన్ని పరిధులలో, జిల్లా స్థాయిలో అన్ని పనులు ఆగిపోవడం జరిగింది. ముఖ్యంగా మన కేజీబీకి సంబంధించిన మహిళా మనులంతా కూడా మా సిఆర్టీలు కానీ, ఎస్ఓలు కానీ, టీచింగ్, నాన్ టీచింగ్ అందరూ కూడా సమ్మెకు ఈ రోజు నుంచి పూర్తి స్థాయిలో హాజరవుతా ఉన్నారు. దీనివల్ల బడుగు బలహీన వర్గాల పిల్లలకు వాయిదా పడ్డాయి కాబట్టి వెంటనే శాసనసభ సమావేశాలు ద్వారాగానే మన జిల్లా ద్వారా ద్వారా అదే అదే శేష్ సుభాష్ రెడ్డి అన్నగారు చేస్తా ఉన్నాం. ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీ ఎమ్మెల్సీలు అందరూ కూడా మా యొక్క పరిగణ తీసుకొని డిమాండ్లు లేవని మా సమస్య పరిష్కారికి పార్టీ పక్షాన చేయాలని, మా అన్ని న్యాయం చేయాలని, మా జీవితాలు నింపాలని మా మెదక్ జిల్లా కోరుతా ఉన్నాం.
అధ్యక్షత వహిస్తున్న రాజు గారికి, ప్రధాన కార్యదర్శి ఎండి పాష గారికి, ఇక్కడ వేంచేసిన జిల్లా ముఖ్యులందరికీ, మా అక్క చెల్లెలకు, అన్నదందరికీ, అదే ఎమ్మెల్సీ సుభాష్ రెడ్డి గారికి, జగపతికి, అంజగౌడికి, ఎలక్షన్ రెడ్డి గారికి, టీఆర్ఎస్ నాయకులకి, అదేవిధంగా మీడియాలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి రేవంత్ పాలన అంటేనే ఏడాది ఏడాదికి అందరికీ అర్థం కాని పరిస్థితి. ఎలక్షన్ల ముందు అనేక రకాల హామీలు ఎక్కడినా కానీ దాని గురించి కనీస పద్ధతి, దీన్ని ఏ విధంగా చూ వీళ్ళని ఏ విధంగా ముందుకు వెళ్ళొచ్చిన ఆలోచననే పోయి అనేక రకాల ఇచ్చిన వారంటీలు, నాలుగు వందల హామీలు, ఎక్కడికి వెళ్ళి గద్దనే ఆలోచన తప్ప మరి మంచి ఆలోచన లేదు. ఎందుకంటే నిన్నటికి నేను వర్కర్లు అందరూ కూడా దయచేసి తీసుకుపోయి స్టేషన్ల ముందు అరెస్టులు, ప్రశ్నిస్తే అట్లు, అదేవిధంగా ప్రతులను అరెస్టులు, ఎక్కడ పోయినా కానీ సమస్యకు పరిష్కారం చూపడు. మార్పు మార్పు అంటే మన మీద మార్పు అనుకున్నాం కానీ విగ్రహాలు మార్పు చేస్తుండు, లేదా ను టీజీ మారుస్తుండు. అమ్మవారి విగ్రహాన్ని తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ చేసిండు చేయి గుర్తుతో. నిన్ననో ఇవాళ తెలంగాణ తల్లి అంటే ఒక స్వరూపిణి, శక్తి స్వరూపిణి. పద్నాలుగు సంవత్సరాలు మనకు స్ఫూర్తినిచ్చి ఉద్యమంలో నిలబడ్డ తెలంగాణ తల్లి. ఆ తల్లి రూపాన్ని తీసిండు, ఆయన పని తీసిండ్రు, కాంగ్రెస్ పార్టీ గుర్తు పెట్టిండు. చేయి గుర్తు ఇట్లా ఉన్నది, ఇట్లా ఇట్లా విగ్రహం పెట్టిండు చేయి గుర్తు. వీళ్ళైతే నిజంగా చెప్తున్నాం, మీ ఇది ఎంత కష్టం అంటే, సరే ఆశా వర్కర్లు ఉన్నారు, ఆశా వర్కర్లు పదిహేను వందల జీతంలో తీసుకొచ్చి మనం పెడితే కేంద్ర ప్రభుత్వం యాక్చువల్ గా వాళ్ళను చెప్పాలి కాబట్టి చెప్తున్నా, రిక్రూట్ చేసింది కేంద్ర ప్రభుత్వం, అడాప్ట్ చేసుకుంది తెలంగాణ ప్రభుత్వం. చేసుకొని పదిహేను వందలు ఐదు వందలు ఒక కేసుకు ఇంత అని వాళ్ళు ఎవరు తీసుకునేటోళ్ళు ఆశా వర్కర్లు. ఈ రోజు తొమ్మిది వేల మంది చేసింది కేసీఆర్. మరి వాళ్ళ కష్టం చూడవయ్యా, నువ్వు వచ్చి ఏం చెప్పినావు ఆశా వర్కర్లకు, ఓ ఇంకెక్కడో కూర్చుని పెడతా మంచిగా చేస్తా మిమ్మల్ని అన్నావు. మరి ఇప్పుడు వాళ్ళు రోడ్డెక్కిండ్రు. అదేవిధంగా సమగ్ర శిక్ష అభియాన్ వాళ్ళు మీరు ఎప్పుడైతే రోస్టర్ పద్ధతిలో, అంటే కలెక్టర్ చైర్మన్ గా ఉండే అప్పుడు రోస్టర్లో రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించి వాళ్ళు మీరు వచ్చినప్పుడు ఏం చేయాలి మీరు అంటే రూల్ ఆఫ్ రిజర్వ్ లో ఉన్నారు, మెరిట్ మీద అదేవిధంగా పద్ధతిగానే వచ్చి చైర్మన్ కలెక్టర్ గా ఉంచి విద్యాశాఖలో చాలా అవసరం ఉంది, కొన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడే ఇమ్మీడియట్ గా టీచర్ ఉద్యోగాలు ఇవ్వలేం కాబట్టి అంత లోపల సర్వశిక్ష అభియాన్ సర్వ సమగ్ర శిక్ష ద్వారా కొంతమంది టీచర్లను తీసుకొని గ్రామ స్థాయి నుండి డిస్టిక్ స్థాయి వరకు కూడా వాళ్ళు వినియోగించుకొని చెప్పేసి నిర్వహించిన వాళ్ళను మళ్ళీ రోడ్డెక్కించినావు, వాళ్ళని రెగ్యులరైజ్ చేస్తావు. హన్మకొండలో పోయి చెప్పినావు, మహబూబ్ నగర్లో పోయి చెప్పినావు, వాళ్ళ టెంట్ కింద పోయి చెప్పినావు. ఏం చెప్పినావు మరి? రో రూల్ ఆఫ్ రిజర్వేషన్లో వచ్చిండ్రా, రోస్టర్ వచ్చిండ్రా, మెరిట్ వచ్చిండ్రా అని తెలుసుకున్నావో లేదో నాకు తెలియదు, కానీ నీకు నాలెడ్జ్ ఉందో తెలియదు నాకు, కానీ చెప్పుడైతే చెప్పేసినావు. ఎందుకంటే కేసీఆర్ కేసీఆర్ నేను చేస్తా, ఆ తులం బంగారం ఇస్తా, ఏ ఆయన ఉత్త లక్ష పథకం ఉత్తగానే ఇస్తుండు, ఏ లక్ష రూపాయలు ఎందుకు అని నేను తులం బంగారం అన్నావు. అంటే పదివేలు ఇస్తే ఇరవై అన్నావు, రెండు వేలు ఇస్తే నాలుగు అన్నావు, బతు చీర ఇస్తే నేను రెండు చీరలు అన్నావు. ఏది బతుకమ్మ చీర లేదు, మా ఉద్యోగులకు రెగ్యులరైజ్ లేదు. రెగ్యులరైజ్ చేస్తా అన్నాడు, కనీసం రెగ్యులరైజ్ చేసే పద్ధతిలో వచ్చి పిలిచి మాట్లాడాలి కదా. ఈ సంవత్సరం చేయకపోతే వచ్చే సంవత్సరం చేస్తాను, కానీ నువ్వు వచ్చి సంవత్సరం అవుతుంది, రోడ్ ఎక్కేంత వరకు చూసినావు, మూడు రోజుల నుండి రిలే చేస్తున్నది కూడా చూసినావు, మూడు రోజుల నుండి మరి అసెంబ్లీ కూడా జరగబోతుంది. మరి అసెంబ్లీ జరుగుతున్న సందర్భంలో ముఖ్యులను కొంతమందిని పిలుచుకుంటా, మరి వీళ్ళు రోస్టర్ వచ్చిండ్రా, మెరిట్ వచ్చిండ్రా, రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించిండ్రా, మరి పాటించినట్టయితే నేనేం చేయాలనే ఆలోచన అప్పుడు చెప్పొచ్చినావు కదా, ఇప్పుడు ఉండాలి కదా, పిలుచుకొని మాట్లాడాలి కదా. కనీసం ముగ్గురిని పిలుచుకొని మాట్లాడు, పిలుచుకొని మాట్లాడి ఏం చేయొచ్చో ఆలోచన చెయ్యి, వాళ్ళకి మంచి ఎట్లయితుందో చెయ్యి, వాళ్ళకి ఇంకేం చేయొచ్చో చెయ్యి, అంతే తప్ప రోడ్డు మీద ఇడిచిపెట్టినట్టు ఆయన గాలికి ఇడిచిపెట్టిండు, పట్టించుకున్న పాపాన పోతలేడు. అందుకే నేను సుభాష్ అన్నకి చెప్తున్నా, నేను మంత్రి అది మాజీ మంత్రి వర్యులు హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారి దృష్టిలో కూడా పెడతాం. శాసనసభలో జరుగుతున్న సందర్భంలో రిక్వెస్ట్ చేస్తాం మా జిల్లా తరఫున, మెదక్ జిల్లా తరఫున అందరు సార్ రోడ్ ఎక్కిండ్రు, అందరు టెంట్ కింద కూర్చున్నారు. కానీ ముందు మూడు రోజుల నుండి రిలే చేస్తుంటే కూడా కనీసం ప్రభుత్వం అయితే ఒక్కసారైనా పిలిచి మాట్లాడే